చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో వచ్చి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రజల అభిమానం చూసిన తర్వాత కొన్ని కామెంట్స్ కూడా బయటకు వచ్చాయి. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ ఉండనివ్వము హైదరాబాద్లో అని ఒక రకమైన భావోద్వేగంతో కూడుకున్న కామెంట్స్ కూడా వచ్చాయి. దీని పట్ల మీ స్పందన?
దాన్ని భావ దాన్ని దాన్ని భావోద్వేగం అని మీరు అనడం తప్పు హరి గారు. దాన్ని మీరు పైశాచికత్వం అనాలి, రాక్షసత్వం అనాలి.
ఎందుకని ఇలాంటి సడన్గా ఇలాంటి మార్పులు? పదేళ్ళ అధికారంలో ఉంది కదా బీజేపీ, brs party,
నేను ఒక విషయం చెప్ నేను ఒక విషయం చెప్తానండి. వాళ్ళకి వచ్చింది హింస, వాళ్ళకి చేతనైంది అది మాత్రమే. నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఒక జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక తీవ్రవాది మాట్లాడిన ఆ మాటలు ఆయనకే చెప్తున్నా. ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నాం కదా, ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నాము. నువ్వు ఏ రోజున వస్తావో రా, NTR bhavan ముందర ఉన్నటువంటి మట్టిని దాకి చూడు బిడ్డ, మట్టిని దాకి చూడు బిడ్డ అంటున్నా. ఆరు అడుగులు లోతు నిన్ను బొంద పెట్టకపోతే అడుగు.
ఎందుకని ఆయన అంత విరుచుకుపడాల్సిన అవసరం ఏమొచ్చింది తెలుగుదేశం పార్టీ?
కేవలం మళ్ళా సెంటిమెంట్ని రగిల్చడం అండి. సెంటిమెంట్ని రగిల్చేదో చేద్దాం అనుకుంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఎవరి ఏ ఒక్క పార్టీకో, ఏ ఒక్క మతానికో, ఏ ఒక్క కులానికో, ఏ ఒక్క ప్రాంతానికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆరాధ్య దైవం అంటాం మనం ఆయన. అలాంటి వ్యక్తిని గురించి కూడా అవాకులు చెవాకులు మాట్లాడినటువంటి సందర్భాలు చూసినాం. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా అవాకులు చెవాకులు మాట్లాడినటువంటి సందర్భం చూసినాం. తెలుగుదేశం పార్టీని కూడా ఉండనీయము అనేటువంటి మాటలు అన్న సందర్భం కూడా చూసినాం. అందుకే చెప్తున్నా, ఇదే ఎన్టీఆర్ భవన్లో నిలబడ్డా, ఇదే NTR bhavan నుంచి నీకు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నా. ఎవరో జర్నలిస్ట్ అనడానికి నేను నేనైతే సిగ్గుపడుతున్నా అతను జర్నలిస్ట్ అని. శంకర్ అనేటువంటి వ్యక్తి, అతనికే చెప్తున్నా, బిడ్డ ఎన్టీఆర్ భవన్లోనే ఉన్నా, ఎన్టీఆర్ భవన్కి నీకు దమ్ముంటే రా, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని ఎవరిని ఒక్కళ్ళనన్నా నువ్వు టచ్ చేసి చూడు. ఎన్టీఆర్ భవన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జెండా పోగు, దారం పోగు కూడా టచ్ చేయలేవు నువ్వు, గుర్తుపెట్టుకో.